Hello friends, welcome to my channel. Idi Na Tasty Vanta. ఈరోజు రెసిపీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన undrallapayasaam. పండగ రోజు కూడా హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈ undrallapayasaam ఎలా చేయాలో చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లోకి 1 కప్ వాటర్ వేయండి. వాటర్ కాస్త వేడయ్యాక చిటికెడు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు స్పూన్తో కలపండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత 1 కప్ బియ్యం పిండిని తీసుకొని ఈ వాటర్లో కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. 1 కప్ బియ్యం పిండికి 1 కప్ వాటర్ సరిగ్గా సరిపోతుంది. ఈ పిండి మొత్తం కూడా ముద్దలు లేకుండా ఇలా మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఈ పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చేతికి కొంచెం నెయ్యిని రాసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా మెత్తటి ముద్దలాగా చేసుకొని ఉంచుకోండి. పిండి ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మళ్ళీ చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మిగతా ఉండలు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇందులో కొంచెం పిండి మిగిల్చి వేరే గిన్నెలోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి ఉంచండి. ఫోర్క్ సహాయంతో కానీ లేదంటే పొటాటో క్రషర్తో కానీ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా చేశారంటే పిండి కూడా మొత్తం చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఈ పిండిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కోసం మరో బౌల్ పెట్టి నెయ్యి వేసి నెయ్యి కొంచెం వేడైన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న 5-6 బాదం పప్పులు, 5-6 జీడిపప్పులు వేసి ఎర్రగా అయ్యేంత వరకు వేగించి నెయ్యితో సహా ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో 2.5 కప్పులు వాటర్ పోసి వాటర్ని కాస్త వేడి చేయండి. కాస్త గోరువెచ్చగా అయ్యాక 1 కప్ బెల్లం వేసి బెల్లాన్ని వాటర్లో మొత్తం కరగబెట్టండి. 1 కప్ బియ్యం పిండికి 1 కప్ బెల్లం సరిగ్గా సరిపోతుంది. బెల్లం ఇలా మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు ఇందులో వేసి గరిటెతో కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. 5 నిమిషాల తర్వాత పాయసం చిక్కబడటానికి మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం వాటర్ ఉంది కదా, అది ఇందులో పోసి కలిపి మీడియం ఫ్లేమ్ పైన మధ్య మధ్యలో కలుపుతూ మరో 3 నిమిషాల పాటు ఉడకబెట్టండి. 3 నిమిషాల తర్వాత ఈ పాయసం అంతా కూడా చిక్కగా అవ్వడం మొదలవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత పాయసం అయితే ఇంకా కాస్త దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లోనే మనం కాచి చల్లార్చిన హాఫ్ కప్ పాలను వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా చేయడం వల్ల పాలు విరగకుండా పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, వినాయకునికి ఎంతో ప్రీతికరమైన undrallapayasamsam అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఆ వినాయకునికి నైవేద్యంగా పెట్టి మీ ఇష్టాలను అయితే కోరుకోండి. వినాయకుడు తప్పకుండా మీ కోరిక నెరవేర్చుతాడు. Thanks for watching. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.